అందరికీ నమస్కారం. ఈ వీడియోలో dhanussu rasi వారికి జూలై 10, 11, 12 తేదీల్లో వచ్చే శుభవార్తలు, అపాయకర సమయాలు మరియు తప్పక చేయవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఒక్క తప్పు మీ అదృష్టాన్ని దెబ్బతీసే ప్రమాదం ఉంది. అందుకే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కానీ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆలస్యం చేయకుండా మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. జూలై 10 బుధవారానికి ప్రత్యేక ఫలితాలను ఇప్పుడు చూద్దాము. ఈరోజు ఆర్థికంగా చాలా ఊరట కలుగుతుంది. గత కొన్ని రోజులుగా ఎదురవుతున్న ఖర్చులు మెల్లిమెల్లిగా తగ్గుకుంటూ వస్తాయి. దూర ప్రయాణ యోగం ఉంది. అయితే గమ్యం తెలుసుకొని సిద్ధంగా ఉండాలి. ఉద్యోగస్తులకు విదేశీ అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. శత్రువులు మీ మీద మానసిక ఒత్తిడిని పెంచే ప్రయత్నం చేస్తారు. సాయం చేయడం పేరుతో పక్కదారి పట్టించే వారు కూడా చాలామంది ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు దత్తాత్రేయ స్వామిని నామస్మరణ చేయడం మంచిది. జూలై 11 గురువారం రోజున ధైర్యానికి పరీక్ష పెట్టే రోజు లాంటిది. మీ నిర్ణయాలు టుడే బోల్డ్ అండ్ ఫ్రూట్ఫుల్ అవుతాయి. కానీ ఆతృత వల్ల తప్పులు జరిగే ప్రమాదం ఉంటుంది. లావాదేవీలు, కొనుగోలు, అమ్మకాలకు అనుకూలమైనది ఈరోజు. విద్యార్థులకు చాలా శుభవార్తలు రావచ్చు మరియు పరీక్షల్లో మంచి ఫలితాలు వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. దొంగలు, కోర్టు కేసుల వంటి సమస్యలతో బాధపడుతున్న వారు శాంతంగా ఉండాలి. పరిష్కార మార్గం ఈరోజు కనిపిస్తుంది. గురు పూజ చేయడం లేదా గోపూజ చేయడం మంచిది. జూలై 12న శుభవార్తల వెల్లువ జరుగుతుంది. ఇవాళ మీ ఇంట్లో ఆత్మీయుల కలయిక, శుభ సందర్భాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. మీ అందాల వాక్చాతుర్యం ఇతరులను ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా వ్యాపారవేత్తలకు ఇది బంగారు సమయము. ఆర్థిక లాభాలు తడబడకుండా వస్తాయి. గతంలో పెట్టిన ఒక పెట్టుబడి నుంచి రాబడి వస్తుంది. కానీ ఒక చిన్న మాట వల్ల గొడవలు, అపోహాలు వచ్చే అవకాశం ఉంది. వినే ముందు మరియు మాట్లాడే ముందు ఆలోచించండి. ఈరోజు లక్ష్మీదేవికి పూజ, చక్రదానం చాలా శుభప్రదం. ఇక ముఖ్య విషయానికి వస్తే ఆ మూడు ముఖ్య శుభవార్తలు ఏంటో ఇప్పుడు చూద్దాము. మొదటిది ఆర్థిక లాభం, అంటే పాత బాకీలు తిరిగి రాబడతాయి మరియు ఆర్థికంగా మీకు లాభాలు వచ్చే అవకాశం కూడా చాలా ఉన్నాయి. ఇక రెండోది వచ్చేసి కుటుంబ శుభకార్యం మరియు నిర్ణయం, మంగళకార్య యోగం, అంటే మీ కుటుంబంలో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం ఉంది. అలాగే మంచి నిర్ణయం కూడా తీసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక మీ మూడోది వచ్చేసి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.
మరియు మానసికంగా ధైర్యం కలుగుతుంటుంది. అంటే ఏదైనా పని చేయడానికి మీకు ఆత్మవిశ్వాసం చాలా బాగా పెరుగుతుంది. అలాగే ఆ పనిని బాగా చేయడానికి కూడా మీకు మానసిక ధైర్యం కూడా కలుగుతుంది. ఇకపోతే ఏ తప్పులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాము. శత్రువుల మాటలు నమ్మకండి, వారే మిత్రులమని నటించవచ్చు. పెద్ద మొత్తాల్లో డబ్బు అప్పుగా ఇవ్వకండి. ఇకపోతే ముఖ్యమైన వ్యవహారాల్లో ద్వితీయ దృష్టిని తీసుకోండి, తొందరపడకండి. ద్వితీయ దృష్టి అంటే సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. ఇక పరిహారాలు ఏం చేయాలి అంటే హనుమాన్ చాలీసా పఠనం చేయండి ప్రతిరోజు ఉదయము. గురువారం పసుపు రంగు వస్త్రం ధరిస్తే అదృష్టం. శుక్రవారం గుడిలో 5 మందికి పేదవారికి తీపి బియ్యం దానం చేయండి. ఇవి మీ dhanussu rasi ఫలితాలు జూలై 10, 11, 12 తేదీలకు సంబంధించినవి. మీరు ఈ వీడియోని లైక్ చేయండి. అంటే మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక నా రాశి ధనస్సు ఈ ఫలితాలు నచ్చాయి అని రాయండి. మరిన్ని రాశి విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.